Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో match number 21లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్తో లక్నో సూపర్ జాయింట్ అయితే తలబడబోతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క playing 11 ఎలా ఉంటుంది, అదేవిధంగా వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, ప్రజెంట్ పాయింట్ పట్టికలో చూసుకుంటే ఈ రెండు జట్లు ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, గత మ్యాచ్లో వీళ్ళు ఏ విధంగా రాణించడం జరిగింది, ఆ తర్వాత వాళ్ళ బలహీనతలు ఏ విధంగా ఉన్నాయి, బలాలు ఏ విధంగా ఉన్నాయి, మ్యాచ్ ప్రిడిక్షన్ ఎలా ఉండబోతుంది, పిచ్ రిపోర్ట్ ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. IPL 2025లో ఇప్పటివరకు వచ్చేసరికి 20 మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. 21 మ్యాచ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్తో లక్నో సూపర్ జాయింట్ అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదిక అయితే మ్యాచ్ అయితే జరగనుంది. మధ్యాహ్నం 3:30 అయితే మ్యాచ్ అయితే ప్రారంభమవుతుంది. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క playing 11 ఎలా ఉంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్ విషయానికి వచ్చినట్లయితే కోల్కతా నైట్ రైడర్ ఈ సీజన్లో వచ్చేసరికి 4 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. 4 మ్యాచ్ల్లో 2 మ్యాచ్లు గెలిచి 2 మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. పాయింట్ పట్టికలో చూసుకుంటే 4 పాయింట్లతో 5వ పొజిషన్లో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. నెట్ రన్ రేట్ వచ్చేసరికి 0.07 అయితే ఉండడం జరిగింది. అదే గత మ్యాచ్లో వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్ మాత్రం అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ పైన 80 పరుగుల తేడాతోనైతే భారీ విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా మ్యాచ్లో వచ్చేసరికి మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ అయిన వెంకటేష్ అయ్యర్, అజింక్య రహానే, రింకీ సింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. ఇది కోల్కతా నైట్ రైడర్స్కి అయితే కలిసి వచ్చే అంశం అని చెప్పుకోవచ్చు. అందుకే ఆ మ్యాచ్లో వచ్చేసరికి బ్యాటింగ్లో, బౌలింగ్లో రెండు విభాగాల కోల్కతా నైట్ రైడర్ మంచి ప్రదర్శన చేసింది కాబట్టి ఆ మ్యాచ్లో అయితే విజయం దక్కింది. అయితే కోల్కతా నైట్ రైడర్కి ఎప్పుడైనా కానీ మిడిల్ ఆర్డర్ పొజిషన్లో బ్యాటర్లు అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది. వెంకటేష్ అయ్యర్ కానీ, రింకు సింగ్ కానీ, ఆండ్రూ రసల్ వంటి బ్యాటర్లు. కాకపోతే ఈ మ్యాచ్లో వచ్చేసరికి మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. ఈ కోల్కతా నైట్ రైడర్కి అయితే కలిసి వచ్చే అంశం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ భారీ విజయం తర్వాత ఇప్పుడు కోల్కతా నైట్ రైడర్ వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ అయితే తలబడబోతుంది బెంగళూరు వేదికగా వచ్చేసరికి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి మరి కోల్కతా వచ్చే playing 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ 11లో వచ్చేసరికి ఎటువంటి మార్పులు అయితే చేయకపోవచ్చు. సేమ్ అదే ప్లేయింగ్ 11తో బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఒకసారి చూసుకుంటే Quinton de Kock, Sunil Narine, Ajinkya Rahane, Venkatesh Iyer, Raghuvanshi, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Moeen Ali, Harshit Rana, Varun చక్రవర్తితో కూడిన playing 11 అయితే ఉండబోతుంది. అదేవిధంగా ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి వైభవ్ అరోరా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా కేకేఆర్కి మాత్రం అయితే గత కొన్ని మ్యాచ్ల ముందు అయితే సునీల్ నారాయణ కానీ, వెంకటేష్ అయ్యర్ కానీ, రఘువంశీ, రింకు సింగ్, ఆండ్రే రసల్ మాత్రం అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. కాకపోతే గత మ్యాచ్లో వచ్చేసరికి వెంకటేష్ అయ్యర్ కానీ, రఘువంశీ, రింకు సింగ్ మాత్రం అయితే ఫామ్లోకి రావడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కేకేఆర్ టాప్ ఆర్డర్, అదేవిధంగా మిడిల్ ఆర్డర్ బ్యాటర్స్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఫామ్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇది కేకేఆర్కి అయితే కలిసి వచ్చే అంశం. డికాక్ కానీ, అజింక్య రహానే కానీ, వెంకటేష్ అయ్యర్, రఘువంశీ, రింకు సింగ్ మాత్రం అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఏమైనా కొంచెం మైనస్లు ఉన్నాయంటే అది సునీల్ నారాయణ, అదేవిధంగా ఆండ్రే రసల్, రతన్దీప్ సింగ్ మాత్రమైతే లోయర్ ఆర్డర్లో అనుకున్నంత స్థాయిలో వీళ్ళైతే రాణించలేకపోతున్నారు. పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ ముగ్గురు ప్లేయర్లు రాణిస్తే మాత్రం అయితే బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో కోల్కతా నైట్ రైడర్కి అయితే తిరుగుండని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లోకి వస్తే గత మ్యాచ్లో నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. వరుణ్ చక్రవర్తి కానీ, హర్షిత్ రాణా, వైభవ్ అరోరా మాత్రం అయితే సేమ్ మరోసారి అయితే వీళ్ళు ఆకట్టుకుంటే మాత్రం అయితే తిరిగి ఉండదు. వీరితో పాటు మోహన్ అలీ కానీ, రతనదీప్ సింగ్, ఆండ్రే రసల్ కూడా బౌలింగ్ పొజిషన్లో ఆకట్టుకుంటే మాత్రం అయితే తిరుగుండా అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే అటు బ్యాటింగ్లో అయినా కానీ, బౌలింగ్లో అయినా కానీ మన కోల్కతా నైట్ రైడర్స్ అయితే ఈసారి మాత్రం చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే అవ్వడం జరిగింది. జట్టులో ఉన్న మైనస్లు అయితే చాలా వరకు అధిగమించి పూర్తి స్థాయిలో ప్లేయర్స్ అయితే బరిలో దిగుతున్నారని చెప్పుకోవచ్చు. లక్నో సూపర్ జాయింట్తో జరగబోయే మ్యాచ్లో మరి గెలుస్తుందా ఓడుతుందా అని అయితే ఆ రోజు వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ విషయానికి వచ్చినట్లయితే ఈ సీజన్లో ఎల్ఎస్జి ఓవరాల్గా వచ్చేసరికి 4 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. 4 మ్యాచ్లు 2 మ్యాచ్లు ఓడిపోయి 2 మ్యాచ్లు అయితే గెలవడం జరిగింది. అవి గత మ్యాచ్లో చూసుకుంటే ముంబై ఇండియన్స్ పైన లక్నో మాత్రం అయితే 12 పరుగుల తేడాతోనే అయితే విజయం అయితే సాధించడం జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి మిచెల్ మార్ష్ 60 పరుగులు, ఆడమ్ మార్కర్ 53 పరుగులు, ఆయుష్ బదోని 30 పరుగులతో రాణించడం జరిగింది. బౌలింగ్లో వచ్చేసరికి దిగ్నేష్ సింగ్ ఒక వికెట్, శార్దూల్ ఠాకూర్ ఒక వికెట్, ఆవేష్ ఖాన్ అయితే ఒక వికెట్ అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఆ మ్యాచ్లో లక్నో సూపర్ జాయింట్ మాత్రం అయితే సమిష్టి ప్రదర్శనతోనైతే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ఆ మ్యాచ్లో కూడా కొన్ని మైనస్లు అయితే చేయడం జరిగింది లక్నో సూపర్ జాయింట్. కాకపోతే చివరికైతే మ్యాచ్లో అయితే విజయం సాధించడం జరిగింది. విజయం తర్వాత ఇప్పుడు లక్నో సూపర్ జాయింట్ వచ్చేసరికి కోల్కతా నైట్ రైడర్తో అయితే తలబడబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి లక్నో playing 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అయితే ఒకసారి చూసుకుంటే గత మ్యాచ్లో ఏ playing 11 ఉందో సేమ్ అదే ప్లేయింగ్ 11తో అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది లక్నో మాత్రం అయితే. ఒకసారి చూసుకుంటే Aiden Markram, Mitchell Marsh, Nicholas Pooran, Rishabh Pant, David Miller, Ayush Badoni, Abdul Samad, Shardul Thakur, Akash Deep, Digvesh Rathi, Avesh ఖాన్తో కూడిన playing 11 అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి రవి బిష్ణోయ్ దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ 11లో చూసుకుంటే పెద్ద మైనస్లు అయితే కనిపించడం లేదు. ఇద్దరు ప్లేయర్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. రిషబ్ పంత్ అదేవిధంగా డేవిడ్ మిల్లర్ మాత్రమైతే వీళ్ళిద్దరు ప్లేయర్ మిడిల్ ఆర్డర్ పొజిషన్ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనే లక్నో సూపర్ జాయింట్ మిడిల్ ఆర్డర్ పొజిషన్ కొంచెం వీక్గా ఉండడం జరిగింది. ఇద్దరు ప్లేయర్లు ఫామ్లో కొత్త మాత్రం అయితే బ్యాటింగ్ పొజిషన్లో అయితే తిరుగుండదు. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో అత్యంత బలంగా అయితే ఉంది ఆడే మార్కర్ కానీ Mitchell Marsh, Nicholas Pooran, Ayush Badoni, Abdul Samad, Shardul Thakur వంటి బౌలర్ బ్యాటర్లు మాత్రమైతే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. లక్నోకు కలిసి వచ్చే అంశాన్ని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ పొజిషన్లో లక్నో సూపర్ జాయింట్ మాత్రమైతే సూపర్గా అంటే సూపర్గా ఉందని చెప్పుకోవచ్చు. ఒక్క బ్యాటర్ మిస్ అయినా కానీ మరొక బ్యాటర్ అయితే మంచి ప్రదర్శన అయితే కనబరుస్తున్నాడు గత కొద్ది మ్యాచ్ల నుంచి. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి ఆవేష్ ఖాన్, రవి బిష్ణోయ్, ఆకాష్ దీప్ మాత్రమే ఆకట్టుకోవడం చేస్తుంది. ముఖ్యంగా పవర్ ప్లే వచ్చేసరికి శార్దుల్ ఠాకూర్ కాన్స్టెంట్గా అయితే బౌలింగ్ చేస్తున్నాడు. డెత్ ఓవర్లో వచ్చేసరికి ఆకాష్ దీప్, ఆవేష్ ఖాన్ మాత్రం అయితే ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో రవి బిష్ణోయ్ కూడా the spin అటాకింగ్తోనైతే ప్రత్యర్థి జట్లకు అడలెత్తిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే లక్నో సూపర్ జెయింట్ అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ సమిష్టి అంటే సమిష్టి ప్రదర్శన అయితే కనబరుస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే రెండు మ్యాచ్లు గెలిచి రెండు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు కోల్కతా నైట్ రైడర్తో జరిగే మ్యాచ్లో సేమ్ పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తే మాత్రం అయితే ఈజీగా అంటే ఈజీగా విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది లక్నో సూపర్ జాయింట్ మాత్రం అయితే. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే లక్నో సూపర్ జాయింట్ అన్ని విభాగాల్లో స్ట్రాంగ్ అయితే ఉండడం జరిగింది. పెద్ద మైనస్లు అయితే కనిపించడం లేదు. ఆ ఇద్దరు ప్లేయర్ రాణిస్తే మాత్రం అయితే తిరుగుండదు. ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేస్తే మాత్రం రెండు టీములు మాత్రం అయితే సమతూకంతో అయితే ఉండడం జరిగింది. ఒక టీం ఎక్కువ, ఒక టీం అయితే తక్కువ లేదు. బ్యాటింగ్ అయినా బౌలింగ్ అయినా సమతూకంతో అయితే ఉండడం జరిగింది. ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవరాల్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఈ జట్టులో వచ్చేసరికి పవర్ హిట్టర్లు కలిగి ఉండడం, అదేవిధంగా ఓపెనింగ్ పొజిషన్లో మంచి రాణించే ప్లేయర్స్ ఉండడం, అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో ఏమా ఏమా ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవరాల్ జరిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఈ మ్యాచ్ వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదిక అయితే జరగబోతుంది. మరి ఈడెన్ గార్డెన్లో ఉన్న పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే బ్యాటింగ్ కంటే చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఈడెన్ గార్డెన్ పిచ్ మాత్రం అయితే ఈ పిచ్ పైన దాదాపు 170 నుంచి 200, 230 వరకు అయితే స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అక్యురేట్గా ఓవర్కి అయితే 10 నుంచి 12 పరుగులు అయితే రాబట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ పిచ్ పైన చూసుకుంటే మాత్రం అయితే సేమ్ ఇదే విధంగా ఉన్నాయి. గత మ్యాచ్లు చూసుకుంటే సేమ్ ఇదే విధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ పిచ్ అదేవిధంగా పేస్ బౌలింగ్ అయితే అనుకూలిస్తుంది. స్టార్టింగ్లో వచ్చేసరికి పోని పోని కొంత మాత్రమైతే స్పిన్నర్లకు కూడా అయితే అనుకూలించబోతుంది. కాకపోతే టాస్ గెలిచినట్టు మొదట అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మ్యాచ్ వచ్చేసరికి మధ్యాహ్నం 3:30 ప్రారంభం అవుతుంది కాబట్టి మంచు పడే ప్రభావం చాలా అంటే చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి టాస్ గెలిచినట్టు మొదటగా బ్యాటింగ్ ఎంచుకుని ఆ తర్వాత బౌలింగ్ చేస్తే మాత్రం అయితే గెలుపు అవకాశాలు ఉన్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. మరి చూద్దాం ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఎవరు గెలుస్తారన్న ప్రిడిక్షన్ చూసుకుంటే మాత్రమైతే లక్నో సూపర్ జాయింట్ పైన కోల్కతా నైట్ రైడర్స్ గెలుస్తున్నాయైతే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది మాత్రం అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.